తెలియజేసుకుంటూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ యొక్క ఏదైతే మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రైవేట్ పరం చేద్దామని ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఒక దుర్మార్గమైన ఆలోచనతో చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో వాళ్ళు ఆల్రెడీ జీవో కూడా ఇవ్వడం జరిగింది, పీపీపీ మోడ్లో దీన్ని చేయాలని. మరి ఈ విధంగా ప్రతిదీ కూడా ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే ఇంకా గవర్నమెంట్ దేనికన్నది ప్రజల నుంచి వచ్చే ప్రశ్న. ఎందుకంటే ప్రజలకి కావాల్సింది ఉచిత వైద్యం. మరి పిల్లలు బాగా చదువుకున్నటువంటి పేద విద్యార్థులు వీళ్ళందరూ కూడా డాక్టర్లు అన్నీ అవ్వాలంటే మరి ఇవన్నీ కూడా మీరు ప్రైవేట్ పరం చేస్తే ఎవరు ఈ పేదవాళ్ళందరూ కూడా ఏ విధంగా వాళ్ళు ఈ యొక్క ఇంజ డాక్టర్లు కానీ మెడికల్ ఇంజనీర్లు కానీ ఇవన్నీ ఎలాగ అవ్వగలరు వీళ్ళందరూ కూడా? దీని మీద ఒక పెద్ద ప్రశ్నగా మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పదిహేడు మెడికల్ కాలేజీలు వాళ్ళ హయాంలో ఎప్పుడూ లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు మనం చూసాం. రీసెంట్గానే పాడేరు వెళ్ళాం, చాలా బ్రహ్మాండంగా Paderu medical college already first year complete అయ్యి సెకండ్ ఇయర్ రన్ అవుతుంది. ఇప్పుడు ఇన్నాళ్ళు ఎవరికన్నా ఏమన్నా అక్కడ పాడేరు కానీ అరకు కానీ ఆ ప్రాంతంలో ఈ యొక్క మన్యం జిల్లాలో కానీ ఎక్కడన్నా ఎవరికన్నా ఏదన్నా అనారోగ్యంతో ఉంటే వాళ్ళు ఇప్పుడు అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు మరి ఈ ప్రాంతంలోకి కేజీహెచ్కి రావాలి అంటే అక్కడికి అక్కడ అక్కడి నుంచి సుమారు వంద కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్ల నుంచి కేజీహెచ్కి రావడం అంటే అది ఆషామాషి విషయం కాదు. మరి ఇటువంటివన్నీ కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనస్తత్వంతో ఆయన సఖ్యతగా మరి గత ప్రభుత్వంలో అటు కేంద్ర ప్రభుత్వంతో ఉంటూ ఆయన మెడికల్ కాలేజ్ పదిహేడు మెడికల్ కాలేజీలు ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ఎప్పుడు కూడా రాలేదు. అటువంటిది ఈయన హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చి ఆల్రెడీ ఏడు కాలేజీలు పూర్తి చేసి ఇంకా పది కాలేజీలు ఉన్నాయి. పది కాలేజీలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఈ రేంజ్లో పూర్తి అయినటువంటి కాలేజీలు అన్నీ కూడా. దీన్ని గవర్నమెంట్ ఒక్కొక్క కాలేజీలకి ఇందాక పెద్దలు తైనాలు గారు చెప్పినట్టు ఐదు వందల కోట్లు పెడితే మెడికల్ కాలేజ్ పూర్తి అవుతుంది. మరి పూర్తి అయితే అక్కడ పేద ప్రజలందరూ కూడా ఉచితంగా వైద్యం. ఈ రోజుల్లో మీకు అందరికీ తెలుసు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఏ విధంగా బిల్లు వేస్తున్నారు. మామూలుగా హాస్పిటల్కి వెళ్తే చాలు ఆ టెస్ట్ ఈ టెస్ట్ అని చెప్పి ఫస్ట్ ఒక పదివేల రూపాయలు దాకా ఈ బ్లడ్ టెస్ట్లకు లాగేస్తున్నారు. అదే కాకుండా ఇంకేమైనా అయితే ఒక ఆక్సిజన్ చిన్న ముక్కులో పెట్టి పడుకోబెట్టి ఒక రోజు దానికి ఒక పాతిక వేలు ఇలాగా పెద్ద ఎత్తున దోపిడీ పేద ప్రజల దగ్గర మధ్యతరగతి ప్రజల దగ్గర అందరి దగ్గర కూడా దోపిడీ. డబ్బున్న వాళ్ళు డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏదో వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర కూడా దోపిడీ, కానీ వాళ్ళు ఏం చేయగలరు, వాళ్ళు కూడా డబ్బు ఉంది కాబట్టి కట్టుకోగలరు. మరి పేదవాళ్ళ పరిస్థితి ఏంటి అన్నది ఒక ప్రశ్నగా మారింది. మరి ఇవన్నీ కూడా మీ ప్రభుత్వం రన్ చేయాలి. మరి ప్రభుత్వం ఈ స్కూల్స్ హాస్పిటల్స్ రన్ చేయకపోతే ఇంక ప్రభుత్వం ఎందుకు? అలాంటప్పుడు ఆ ముఖ్యమంత్రి పోస్టు ప్రధానమంత్రి పోస్టు కూడా ఎవరికో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తే హ్యాపీగా గూగుల్ వాడికి కానీ లేకపోతే డేటా సెంటర్ వాడికి కానీ ఎవరికైనా అప్పచెప్పేస్తే టాటా వాడికో వాళ్ళే హ్యాపీగా ఈ గవర్నమెంట్ రన్ చేస్తారు. ఎందుకంటే ఎలక్షన్కి విపరీతమైన ఖర్చులు అయిపోతాయి. ఎలక్షన్ ఒక ఎలక్షన్కి ఇవన్నీ ఖర్చులు లేకుండా ఈ గవర్నమెంట్ కూడా వాళ్ళే రన్ చేస్తారు. ఇంకా ఎందుకంటే ప్రభుత్వ స్కూల్స్ ప్రభుత్వ హాస్పిటల్ లేకపోతే ఇంకా ప్రభుత్వం ఏం చేస్తారు ప్రజలకు? ఏమీ లేకుండా ప్రభుత్వం దేనికి ప్రభుత్వం అన్న ప్రశ్న పెద్ద ఎత్తున ప్రజల్లో చర్చ జరుగుతుంది.
కాబట్టి పేదవాడు బాగుండాలి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా పేదవాడిని అణిచేద్దాం అనేటువంటి ధోరణితో ఉంటుంది ఆయన. ఆయన కేవలం ఈ డబ్బున్నోళ్ళు, ధనికులు వీళ్ళు బాగుంటే చాలు అన్నటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, పేదవాళ్ళకి మంచి చేయాలి అనే మనసు ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అటు అటు వాళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా మరి ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టి పెద్ద ఎత్తున దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఆ రోజులో రెండు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ పేదవాళ్ళందరూ కూడా గవర్నమెంట్ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళేటువంటి అవకాశం కల్పించినటువంటి నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి తండ్రి కన్నా ఇంకో రెండు అడుగులు ముందేసి స్పీడ్గా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు కానీ, ఇటు మెడికల్ కాలేజ్ కానీ, ఈ ఊర్లో అర్బన్ హెల్త్ సెంటర్స్ కానీ, విపరీతమైనటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇవన్నీ తీసుకురావడం, గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ కానీ ఇవన్నీ డెవలప్ చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు హాయంలో డెవలప్ చేశారు. ఇవన్నీ కూడా వాళ్ళు మీడియా పేపర్లు ఎక్కువ అవడం వల్ల వాళ్ళన్నీ కూడా అబద్ధపు ప్రచారం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చి బాబు వస్తే జాబ్ వస్తే ఉన్న జాబులన్నీ పోతున్నాయి. ఇంకా బాబు దేనికి వచ్చిందంటే ఓన్లీ బాబు వస్తే జాబ్ రావడానికి కాదు, ఉన్న జాబులు తీయడానికి. ఇక్కడ పక్కన ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్లు సుమారు ఇప్పటికి ఏడు వేల మందిని